కృప చూపే క్రీస్తు సువార్త, దయచూపే దేవుని వార్త. కృప చూపే క్రీస్తు సువార్త, దయచూపే దేవుని వార్త. రక్షించే రారాజు వార్త, క్షమించే పరిశుద్ధ వార్త. రక్షించే రారాజు వార్త, క్షమించే పరిశుద్ధ వార్త. కృపావార్త, కృపావార్త, కృపావార్త.
కృపావార్త అనేటువంటి కార్యక్రమానికి సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైనటువంటి స్వాగతం తెలియజేస్తున్నాను. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట వందనములు. ప్రియులారా, గత వారం దేవుని వాక్యము కృపావాక్యమని, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు తన కృపను అనుగ్రహించి వాక్యమును దయచేస్తాడని నేర్చుకున్నాం. ఎవడైనను తండ్రి వలన కృప పొందితేనే గాని యేసుక్రీస్తునొద్దకు చేరలేడని మనం తెలుసుకున్నాం. ఒక మనిషి నీతిమంతుడుగా మార్చబడాలంటే అది కేవలం దేవుని కృపతోనే సాధ్యమని కూడా మనం తెలుసుకున్నాం. కృపచేత బలవంతులవుతారని దేవుని వాక్యమును బట్టి మనం గ్రహించాం. ప్రియులారా, ఆ వాక్య భాగమునకు కొనసాగింపుగా ఈరోజు మరిన్ని సంగతులను దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి మనం నేర్చుకుందాం. దేవుని కృప మనుష్యులకు ఒక గొప్ప వరం. మానవాళిలో ఏ ఒక్కరికి దేవుని కృపను పొందేటువంటి అర్హత లేకపోయినా దేవుడు లోకమును ఎంతో ప్రేమించి కృపను అనుగ్రహించాడు. అర్హత లేని, యోగ్యత లేని మానవాళికి రక్షణను దయచేశాడు. యేసుక్రీస్తు ప్రభువు దేవుని మాటలు, రక్షణ ఇవన్నీ కృపతో కూడినవి.
కృప లేకుండా యేసును ఎవరూ చేరలేరు. కృప లేకుండా ఎవ్వరూ రక్షణ నొందలేరు. కృప లేకుండా దేవుని వాక్యమును ఎవరూ గ్రహించలేరు. దేవుని కృప ప్రాముఖ్యమైనది. మొట్టమొదట మనిషికి కలగాల్సింది దేవుని కృప. మనిషికి అనుగ్రహింపబడాల్సింది దేవుని కృప. ప్రియులారా, ఈ కృపను యేసుక్రీస్తు ద్వారా దేవుడు మానవాళికి దయచేశాడు. ఒకనాడు అనగా చరిత్రలో ఇశ్రాయేలీయులు దేవుని ప్రజలుగా పిలువబడ్డారు. వారికి దేవుడు దయచేసినది ధర్మశాస్త్రం. ఆ ధర్మశాస్త్రము క్రియల మూలమైనది. అనగా ధర్మశాస్త్రమును జ్ఞాపకంలోనికి తెచ్చుకుంటే వెంటనే క్రియలు చేయాలనేటువంటి ఆలోచన కలుగుతుంది. ధర్మశాస్త్రములో విధింపబడినటువంటి కట్టడలు, ఆజ్ఞలను పాటించాలనేటువంటి ఆలోచన కలుగుతుంది. ఇక యేసుక్రీస్తు ప్రభువు ద్వారా అయితే దేవుడు కృపను అనుగ్రహించాడు, సత్యమును అనుగ్రహించాడు. యేసును జ్ఞాపకం చేసుకుంటే మనకు వెంటనే ఆలోచనలోనికి రావాల్సిందేంటి? దేవుని కృప, దేవుని సత్యము. ఈ మాటను యోహాను సువార్తలో దేవుడు పొందుపరిచాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయము 17వ వచనాన్ని చూడండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము 17వ వచనం. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. క్రియారూపకమైన ఆజ్ఞలను ఇచ్చినటువంటి ధర్మశాస్త్రము మోషే ద్వారా కలిగింది. కృపయు సత్యము యేసుక్రీస్తు ద్వారా కలిగెను. ఇశ్రాయేలీయులకు మోషే ఎంత గొప్ప నాయకుడో, సర్వలోకమునకు యేసుక్రీస్తు అంతకంటే గొప్ప నాయకుడు. ప్రియులారా, యేసుక్రీస్తు ద్వారా కృపయు సత్యము దేవుని వలన అనుగ్రహింపబడ్డాయి. దేవుని కృపను పొంది దేవుని వాక్యమును నేర్చుకొని, దేవుని వాక్యమును మీలో ప్రతిఫలింపజేసుకొని దేవుని కొరకు మీరు బ్రతకాలి. ఇది దేవుని యొక్క ఉద్దేశ్యం. మానవాళికి దేవుని యొక్క వాక్యమును పొందేటంత అర్హత లేదు. మానవాళికి దేవుని యొక్క వాక్యమును ప్రతిఫలింపచేసుకునేటంత యోగ్యత లేదు. అయినను దేవుని యొక్క కృప వీటిని సాధ్యపరిచింది. దేవుని మాటను మనం చూడగలిగే, చదవగలిగే, గ్రహించగలిగే, వినగలిగే, పాటించగలిగే గొప్ప అవకాశమును దేవుని కృప మనకు అనుగ్రహిస్తుంది. అయితే అందరూ దేవుని కృపను పొందుతున్నారా? లేదు. అనేకులు దేవుని వాక్యమును, దేవుని కృపను ఎదిరించేవారుగా ఉన్నారు. చాలామందికి ఎదురాడే స్వభావం, అహంకారపు స్వభావం. నేనెందుకు దేవుని మాట వినాలి, దేవుడు ఆ విధంగా చెబితే నేను ఎందుకు పాటించాలి అనేటువంటి స్వభావమే తప్ప, నన్ను రక్షించటానికి దేవుని కృప నన్ను బలవంతము చేయుచున్నది అనేటువంటి భావన చాలామందిలో కనిపించదు.
అందుకే కదా దేవుని వాక్యం విన్నా లోబడలేకపోతున్నారు. దేవుని వాక్యమును మీ చెవులారా విన్నా మీరు దేవుని వాక్యమునకు లోబడకపోవటానికి కారణం ఏంటి? మీరు దేవుణ్ణి ఎదిరించుచున్నారు. మీరు దేవునికి లోబడటం లేదు, దేవుని కృపను పొందలేకపోతున్నారు. కనుక ఈ మాటలు వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని కృపను మీ యొద్ద నుండి తొలగిపోనివ్వకండి. దేవుని కృప మీ యొద్ద ఉన్నప్పుడు మీరెంతో ధన్యులు, మీరు క్షేమంగా ఉంటారు. వాక్యం మిమ్మల్ని పరిరక్షిస్తుంది. ఈ లోకంలో ఏదో లేదని మీరు కలత చెందుతున్నారా? బాధపడుతున్నారా? ఇబ్బంది పడుతున్నారా? అటువంటి బాధ అవసరం లేదు. దేవుని కృప లేకపోతే బాధపడాలి. దేవుని కృప లేకపోతే కలత చెందాలి. దేవుని కృప లేకపోతే నిద్ర పట్టకూడదు. దేవుని కృపను పొందేటంత వరకు కూడా మీరు సాధన చేయాలి. ఆ సాధన ప్రార్థన ద్వారా చేయాలి. దేవుని బతిమిలాడుకోవాలి, దేవుని వేడుకోవాలి. తండ్రి, నీ కృపను నాకు అనుగ్రహించవా? నేను యోగ్యుడను కాకపోయినను, నాకు అర్హత లేకపోయినను నీ కృపను నాకు అనుగ్రహించవా? నన్ను బ్రతికించవా? నన్ను రక్షించవా? పాపపు ఊబిలో నుండి నన్ను పైకి లేవనెత్తవా అని మీ కన్న తండ్రి అయిన దేవుణ్ణి మీరు వేడుకుంటే మీ ఎడల కనికరమును చూపించే దేవుడు మీకు కృపను అనుగ్రహిస్తాడు. మీకు కృపను అనుగ్రహిస్తాడు. ఒక గొప్ప మాట పరిశుద్ధ గ్రంథంలో రాయబడిందండి. చాలా అద్భుతమైనటువంటి మాట. నిజంగా దేవుని కృప మనకు అనుగ్రహింపబడుతుందా? మనము దేవుణ్ణి అడిగితే దేవుని కృప మనకు అనుగ్రహింపబడుతుందా అంటే ఈ మాటను చదివితే మీకు ఎంతో ధైర్యం కలుగుతుంది. దేవుని కృప నాకు అనుగ్రహింపబడుతుంది అని మీరు ధైర్యంగా చెప్పగలిగిన వారు అవుతారు. రోమీయులకు పౌలు గారు రాసిన పత్రిక 10వ అధ్యాయము 12వ వచనాన్ని చూడండి. అపొస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 12వ వచనం. యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయువారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. నీవు ఇశ్రాయేలీయుడివా లేక అన్యజనుడివా అనేటువంటి భేదం లేదు. ఒకనాడైతే ఇశ్రాయేలీయులను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. వారే దేవునికి ప్రార్థన చేయాలి, వారే ప్రార్థన చేశారు, వారే ధర్మశాస్త్రమును కలిగి ఉన్నారు, వారే పండుగలను ఆచరించారు. ప్రియులారా, ఇప్పుడు ఏ భేదము లేదు కదా. ఏ భేదము లేని కాలములో జీవించుచున్నందుకు తండ్రికి కృతజ్ఞతలు తెలియచేయాలి. ఏ భేదము లేని కాలంలో జీవించుచున్నందుకు తండ్రికి సర్వదా మీరు కృతజ్ఞులై ఉండాలి. నాటి కాలంలో ఎంత కష్టం, ఒక అన్యజనుడుగా ఉండి దేవుని చేరుకోవాలంటే ఎంత కష్టం. అవకాశం అయితే లేకపోలేదు, కానీ చేరుకోవటానికి చాలా కష్టం. కానీ ఇప్పుడు అందరికీ ఒకే న్యాయం, ఒకే ధర్మం.
యేసుక్రీస్తు ప్రభువు ద్వారా అందరూ ఏకము చేయబడ్డారు. అందరూ ఏకము చేయబడ్డారు. అజ్ఞాన కాలంలో మనం లేము, జ్ఞానము అనుగ్రహింపబడిన కాలంలో మనం ఉన్నాం. యూదుడని, గ్రీసు దేశస్థుడని, సిథియనుడని భేదము లేదు, ఏ భేదమును లేదు. పురుషుడని, స్త్రీ అని, దాసుడని, స్వతంత్రుడని ఏ భేదమును లేదు. ఆయనకు ప్రార్థన చేస్తే మీకు కృప అనుగ్రహించటానికి ఆయన ఐశ్వర్యవంతుడు. మీకు కృప అనుగ్రహించటానికి ఆయన ఐశ్వర్యవంతుడు. అలాంటప్పుడు మీరు ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. మీరు ఇంకా దేవుని కృపకు ఎందుకు దూరంగా ఉంటున్నారో నాకు అర్థం కావటం లేదు. ప్రియులారా, ఇకనైనా కళ్ళు తెరవండి, దేవునిని వేడుకోండి. ప్రభువు ద్వారా కృపయు సత్యము మీకు అనుగ్రహింపబడాలని మీరు దేవుణ్ణి వేడుకోండి. ఆయన ఐశ్వర్యవంతుడు, ఆయన ఐశ్వర్యవంతుడు. ఆయన దగ్గర పుష్కలంగా కృప సమృద్ధిగా ఉంది, కృప సమృద్ధిగా ఉంది. కనుక మీరు దేవుని వలన కృపనొందుటకు వెంటనే దేవునిని వేడుకోవాలి. మీరు దేవుని కృపను పొందిన వారైతే దేవుని వాక్యము మీ చెంతకు వస్తుంది. దేవుని వాక్యము మీకు అనుగ్రహింపబడి మీలో ప్రతిఫలిస్తుంది. మిమ్మును నిత్య జీవమునకు దగ్గర చేస్తుంది. నిత్య జీవములో మిమ్మును నివసింపజేస్తుంది. ఎంత గొప్ప అవకాశాన్ని మీరు కోల్పోకూడదు. కృపావాక్యము అనుగ్రహింపబడిన కాలములో మనం ఉన్నాం. కృపావాక్యము అనుగ్రహింపబడిన కాలంలో మనం ఉన్నాం. కృపావాక్యమును మనము చేరువ చేసుకోవాలి. కృపావాక్యమును మనము నిండుగా పొందాలి. కృపావాక్యమును మనం దూరం చేసుకోకూడదు. కృపావాక్యము వలననే మనం రక్షణ నొందుతున్నాము. దేవుని కృప లేకపోతే మనకు రక్షణ లేదు. దేవుని కృప వలననే మనం రక్షణ నొందుతున్నాము. ఎంత గొప్పవాడైనా సరే అతడు దేవుని కృప లేకపోతే నిర్వీర్యుడే, అతడు ఏమీ చేతకానివాడే. దేవుని కృప వలననే ఎవరైనా గొప్పవారు కాగలరు. దేవుని కృప వలననే ఎవరైనా పరలోకాన్ని సంపాదించుకోగలరు. అద్భుతమైనటువంటి ప్రణాళిక దేవునిది. దేవునిది అద్భుతమైన ప్రణాళిక. దేవుని ఎదుట ఏ మనిషియు గర్వించకుండా ఉండటానికి, ఏ నరుడును దేవుని ఎదుట గర్వించకుండా ఉండటానికి దేవుడు అద్భుతమైన ప్రణాళికను రచించాడు. అదేంటంటే ఆయన కృప వలననే ఎవరైనా ఆయన సన్నిధిలోనికి రావటానికి అవకాశం ఉంది. ఇందులో ఎవరి గొప్పతనం ఉందో చెప్పండి? ఇందులో ఎవరి గొప్పతనం ఉందో చెప్పండి? రక్షణ నొందుటకు, దేవుని పిల్లలుగా మారుటకు దేవుని కృప అవసరం. ఆ దేవుని కృప ఈరోజు మనకు దేవుడు అనుగ్రహించాలని మనము దేవుణ్ణి వేడుకోవాలి. మన ప్రార్థన అంగీకారయోగ్యమైతే మనకు దేవుడు తప్పకుండా కృప అనుగ్రహిస్తాడు. ఆయన ఐశ్వర్యవంతుడు. ఈ కృప లేకపోతే మనము రక్షింపబడే అవకాశం ఉండదు. ఏదో నేను దేవుని వాక్యాన్ని పైపైన చదువుతాను, నేర్చుకుంటాను, ఆ తర్వాత బట్టి పడతాను, దేవుని సహాయం లేకుండానే నేను రక్షణ నొందుతాను అనుకుంటే పొరపాటు. యాంత్రికంగా మీరు పరలోకాన్ని సాధించలేరు.
యాంత్రికంగా మీరు పరలోకాన్ని సాధించలేరు, ఆత్మీయంగా మీరు పరలోకాన్ని సాధించగలరు. కృపచేత మీరు పరలోకాన్ని సాధించగలరు. దేవుని యొక్క సహాయము చేత మాత్రమే మీరు నిత్య జీవాన్ని స్వతంత్రించుకోగలరు. ఎఫెసీయులకు పౌలు గారు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం నుంచి చూడండి. అపొస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం నుంచి, అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. దేవుడు కరుణా సంపన్నుడు. మనము అవిధేయత స్థితిలో ఉన్నప్పుడు మనలను దేవుడు ప్రేమించాడు. మనము అవిధేయత స్థితిలో ఉన్నప్పుడు, నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు, పాపపు లోకములో మనము చిక్కుకున్నప్పుడు మనలను దేవుడు ప్రేమించాడు. మనము ఆయన వైపు చూచి మొరపెడితే కరుణాహస్తమును అందించాడు. యేసుక్రీస్తు ప్రభువు ద్వారా కృపను సత్యమును దయచేశాడు. మీరు కృపచేత రక్షింపబడి ఉన్నారు. మీరు కృపచేత రక్షింపబడి ఉన్నారు. ప్రపంచవ్యాప్తముగా ఏ కాలములోనైనా సరే, ఎవరైనా సరే రక్షణ పొందారు అంటే ఎవరి వలన, దేని వలన రక్షణ పొందుతున్నారు? దేవుని కృప వలన. మర్చిపోకండి, మర్చిపోకండి. ఎవరి సామర్థ్యము చేతను రక్షణను పొందలేరు. ఎవరు కూడా వారి స్వంత సామర్థ్యము చేత, బలము చేత, తెలివి చేత, జ్ఞానము చేత రక్షణ నొందలేరు. కృపచేత రక్షణ నొంది ఉన్నారు, కృపచేత రక్షింపబడి ఉన్నారు. అవిధేయతా స్థితిలో ఉన్నప్పుడు దేవుడు కరుణా సంపన్నుడై ఉండి యేసుక్రీస్తు ప్రభువు ద్వారా మనకు కృపను సత్యమును అనుగ్రహించి మనలను బ్రతికించినప్పుడు ఇందులో మన సామర్థ్యం ఎక్కడ కనిపిస్తుంది? మీరు కృపచేత రక్షింపబడి ఉన్నారు. దేవుని కృపను పొంది ఉన్నారా? దేవునిని అడిగారా? ప్రార్థించారా? నీ కృపను నాకు అనుగ్రహించు తండ్రి, నన్ను బలవంతుడునుగా చేయు తండ్రి అని ఎప్పుడైనా తండ్రిని ప్రార్థించారా? దేవునికి లోబడి వినయముతో దేవునిని అడిగారా? ఆలోచన చేయండి. కృపచేత మీరు రక్షింపబడాలి. కృపచేత మీరు రక్షింపబడాలి. ఇక దీనికి మించినది మిమ్మును రక్షించలేదు. కృప లేకుండా, దైవ కృప లేకుండా మీరు రక్షణ నొందలేరు. కనుక కృపావాక్యము మనలను బలపరుచుచున్నది, రక్షించుచున్నది. ఆ కృపావాక్యమునకు మనం అప్పగింపబడాలి. ఆ కృపావాక్యమే మనలను దరిచేరుస్తుంది.
ప్రియులైనటువంటి నా సహోదరి సహోదరులారా, దేవుని కృప ఎంత ఉన్నతమైనదో ఆలోచన చేస్తున్నారా? ఆ దేవుని కృప లేకపోతే రక్షింపబడుట అసంభవం అని మనకు ఇప్పుడు అర్థమవుతుంది. దేవుని కృప లేకపోతే మనము రక్షణ నొందుట అసంభవం. కనుక దేవుని కృప చాలా ముఖ్యమైనది, ఉన్నతమైనది. అయినను అనేక మంది దేవుని కృపను వ్యర్థం చేసుకుంటున్నారు. ఏమండి, ఏదైనా ఒక మంచి అవకాశం ఒకరికి దక్కినప్పుడు ఆ అవకాశాన్ని వారు చేజార్చుకుంటే చుట్టూ చూచిన వారు అందరూ ఏమంటారు చెప్పండి? అయ్యో, ఎంత మంచి అవకాశం వాడికి వచ్చినప్పుడు వాడు దానిని దుర్వినియోగం చేసుకున్నాడని బాధపడుతూ ఉంటారు. వాడి అమాయకత్వానికి వాడిని తిడుతూ ఉంటారు. వాడికి వాడు కూడా నష్టం జరిగిన తర్వాత తెలుసుకుని చాలా బాధ నొందుతాడు. ఈ ప్రపంచంలో లోక సంబంధమైనది ఏదైనా చిన్న నష్టమే, కానీ దేవుని కృపను ఒకవేళ నిరర్ధకం చేస్తే, దేవుని కృపను కోల్పోతే అది చాలా పెద్ద నష్టం, అత్యంత భారీ నష్టం. మీ జీవిత కాలంలో మీరు కన్ను మూయక ముందే దేవుని కృపను తెలుసుకోండి, దేవుని కృపను పొందండి, దేవుని కృప ద్వారా నడిపింపబడండి, రక్షణలో ఉండండి, నిత్య జీవాన్ని పొందండి. కన్ను మూస్తే దేవుని కృపను మీరు పొందే అవకాశం లేదు. మీరు కన్ను మూస్తే దేవుని కృపను పొందే అవకాశం లేదు. ఏదైనా సరే అవకాశం కొంతకాలమే ఉంటుంది, దానికి ఒక గడువు తేదీ ఉంటుంది. ఈ భూమి మీద కూడా మీరు చూడండి, అవకాశాలన్నీ ఎంతకాలం ఉంటాయి? జీవితకాలం అంతా ఉంటాయా? ఒక ఉద్యోగ అవకాశం ఎంతకాలం ఉంటుంది? దానికి ఒక పరిమితి ఉంటుంది. Last date for this application with fine, last date for this application, అంతే, అక్కడతో ముగింపబడింది. ఆ తర్వాత వారు ఎంతమంది అయితే అప్లై చేశారో వారిని మాత్రమే పరిగణనలోకి తీసుకుంటారు. ఇక ఎవ్వరూ కూడా అప్లై చేయడానికి వీలు లేదు. మీకు తెలుసుగా ఈ విషయాలన్నీ. ఒక పరీక్ష రాయటానికి ఒక లాస్ట్ డేట్ ఉంటుంది, ఒక ఉద్యోగానికి అప్లై చేయడానికి ఒక లాస్ట్ డేట్ ఉంటుంది, ఏదైనా కొనటానికి ఒక తేదీ ఉంటుంది. ఆ తర్వాత అది అమ్ముడైపోతే మీరు ఎలా కొనగలరు? ఏదైనా సంపాదించుకోవటానికి ఒక వ్యవధి, ఒక నిర్ణీత కాలం ఉంటుంది. దేనికైనా సరే ఒక కాలం ఉంది. ఏ అవకాశమునైనా సరే అందిపుచ్చుకోవటానికి ఒక గడువు ఉంది. దేవుని కృపను పొందటానికి గడువేంటో తెలుసా? ఈ జీవితకాలం. ఎప్పుడు కన్ను మూస్తారో తెలియనప్పుడు ఎంత త్వరగా దేవుని కృపను పొందాలి చెప్పండి. ఏ క్షణాన కన్ను మూస్తామో తెలియక ఆ పరిస్థితుల్లో మనం జీవిస్తున్నప్పుడు మనం దేవుని కృపను పొందకుండా ఇంకా ధైర్యంతో ఉండటానికి అవకాశం ఉండకూడదండి. వెంటనే దేవుని కృపను పొందాలి. దేవుని కృపను ఇప్పటికీ పొందని వారైతే దేవుని కృపను వెంటనే పొందాలి. ఆ కృప మీ యొద్ద నివసించాలి. ఆ విధంగా మీరు దేవుని కొరకు బ్రతకాలి. దేవునిని ప్రార్థించండి, దేవునిని వేడుకోండి, ఆయన కృపను మీకు దయచేయమని మీరు వేడుకోండి. ఆ కృప ద్వారా మీకు వాక్యం అందుతుంది. ఆ కృప ద్వారా మీరు సత్యమందు నడిపింపబడతారు. ఆ కృప ద్వారా దేవుని సన్నిధి మీకు తోడుగా వస్తుంది. దేవుని కృపను నిరర్థకం చేసుకుంటే, నిర్వీర్యం చేసుకుంటే, మీకు దూరం చేసుకుంటే, ఆ అవకాశాన్ని మీరు పోగొట్టుకుంటే మీరు చాలా భయంకరమైనటువంటి తప్పు చేసిన వారు అవుతారు. యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయము 4వ వచనం చూడండి. యూదా రాసిన పత్రిక ఒకే ఒక అధ్యాయము 4వ వచనం. ఏలయనగా కొందరు రహస్యముగా జొరబడి ఉన్నారు, వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాథుడును ప్రభువునైన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు. ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచింపబడిన వారు. కొందరు రహస్యంగా జొరబడి దేవుని కృపను ఏం చేస్తున్నారు చూడండి, వ్యర్థపరుచుకుంటున్నారు, కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచున్నారని రాయబడింది. అట్టి వారికి తీర్పు సిద్ధంగా ఉంది. దేవుని కృపను మీరు రక్షణ నొందుటకు మీరు వినియోగపరుచుకోవాలి, దుర్వినియోగపరుచుకోకూడదు. ఏదో లోక సంబంధమైనటువంటి చిన్న చిన్న సుఖాల కొరకు, శరీర సంబంధమైనటువంటి తుచ్చమైన కోరికల కొరకు దేవుని కృపను మీరు దుర్వినియోగపరచకూడదు. జాగ్రత్త. దేవుని కృప ఎంతో అద్భుతమైనది. మనం అడిగితే దేవుడు మనకిచ్చింది కాదు, మన ఎడల జాలి చూపించి దేవుడు మనకు అనుగ్రహించింది. మనలో ఏ యోగ్యత లేకపోయినా దేవుడు మన ఎడల తన కృపను చూపించాడంటే అది ఎంత అద్భుతం, ఎంత గొప్ప అవకాశం. దేవుని కృపను దుర్వినియోగపరిస్తే వారి కొరకు తీర్పు ఎదురు చూస్తుంది. వారు భయంకరమైనటువంటి దండనను పొందుతారు. మరొక మాట చూడండి, ఈ భావాన్ని తెలియజేస్తున్నటువంటి మరొక మాట చూడండి. హెబ్రీయులకు పౌలు గారు రాసిన పత్రిక 10వ అధ్యాయము 28, 29 వచనాలు. అపొస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 28, 29 వచనాలు. ఎవడైనను మోషే ధర్మశాస్త్రమును నిరాకరించిన ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల మాట మీద కనికరింపకుండా వాని చంపించుదురు. ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడునని మీకు తోచును. కృపకు మూలమయ్యే ఆత్మను తిరస్కరిస్తే, ధిక్కరిస్తే ఎంత ఎక్కువైన దండన అసలు మీ అంచనాలకు అందుతుందా అంటున్నాడు. ఒకనాడు మోషే ద్వారా అనుగ్రహింపబడిన ధర్మశాస్త్రమును అతిక్రమిస్తే చంపించేస్తారు, మరణదండన. కానీ ఇప్పుడు దానికంటే ఎక్కువైన దండన యేసుక్రీస్తు ప్రభువు ద్వారా అనుగ్రహింపబడిన కృపయు సత్యము, కృప ద్వారా అనుగ్రహింపబడే ఆత్మను తిరస్కరిస్తే, ధిక్కరిస్తే ఆ దండనకు అసలు పరిమితులు ఉన్నాయా అంటున్నాడు దేవుడు. ఆ దండనకు పరిమితులు ఉన్నాయా? అసలు మీరు దానిని చూస్తే తట్టుకోలేరు, గుండెలు బాదుకుంటారు. ఆ నరక యాతనను చూస్తే, ఆ దండనను చూస్తే, ఆ శిక్షను చూస్తే మీరు తట్టుకోలేరు. ఆ నరక శిక్షను ఒకవేళ మీకు చూపిస్తే మీరు తట్టుకోలేరు. కేవలం వాక్యంలో మాత్రమే దేవుడు దానిని పొందుపరిచాడు.
వాక్యంలో మాత్రమే పొందుపరిచాడు. ధనవంతుడు అయిన వాడు నరకములో యాతన పడుచు, అబ్రహామా అబ్రహామా నేను యాతన పడుచున్నాను, యాతన పడుచున్నాను అంటున్నాడు. కేకలు వేసేస్తున్నాడు. ఒక్క నీటి బొట్టు ఉంటే లాజరు చేత పంపించమని అడుగుతున్నాడు. సాధ్యం కాని దానిని అడుగుతున్నాడు, అడుగుతున్నాడు, అడుగుతున్నాడు. చాలా బాధపడుతున్నాడు. నరకములో బాధ వర్ణనాతీతము. మోషే ధర్మశాస్త్రమును అతిక్రమిస్తే మరణదండన, అదే పెద్ద శిక్ష అనుకుంటున్నారు మీరు. కానీ అంతకంటే ఎంత ఎక్కువైన దండన ఎదురు చూస్తుందో తెలుసా? దేవుని కృపను నిర్లక్ష్యం చేయకండి. కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించకండి. దేవుని వాక్యం ప్రకారము మీరు బ్రతకటానికి తలదించండి. దేవుని సన్నిధిలో ప్రార్థించండి. దేవునిని వేడుకోండి. కృపను అనుగ్రహించమని వేడుకోండి. ఆ కృప మిమ్మల్ని రక్షిస్తుంది. ఆ కృపావాక్యం మిమ్మల్ని దరిచేరుస్తుంది. మీ ఆత్మలను కాపాడుతుంది. ఇంతకంటే గొప్పదైనటువంటి అవకాశం మానవులలో ఎవ్వరికీ ఏ కాలంలోనూ అనుగ్రహింపబడదు. ఈ అవకాశాన్ని పోగొట్టుకుంటే అంతకంటే గొప్పదైన దండన కూడా ఎవరూ అనుభవించలేరు. కనుక నిర్ణయం మీ చేతుల్లో ఉంది. చివరిగా ఒక మంచి మాట మీకు పరిచయం చేస్తాను. అపొస్తలుడైన పౌలు గారు దేవుని వాక్యమును అంగీకరించిన వారిని గూర్చి, దేవుని కృపను పొందిన వారిని గూర్చి ఏమంటున్నారు తెలుసా? కృపావాక్యమునకు మిమ్మల్ని అప్పగించితిని అంటున్నారు. అంటే కృపావాక్యము యొక్క ఆ సంరక్షణలో మనం ఉండాలని అర్థం. కృపావాక్యమునకు మనం అప్పగింపబడ్డామా? లోకంలో ఇక దేనికైనా అప్పగింపబడ్డామా? లోకంలో ఇక దేనికైనా అప్పగింపబడ్డామా? ఎవరు మిమ్మల్ని ఏలుతున్నారు? ఎవరు మిమ్మల్ని ఏలుతున్నారు? పాపం మిమ్మల్ని ఏలుతుందా? దుష్క్రియలు మిమ్మల్ని ఏలుతున్నాయా? లోకం మిమ్మల్ని ఏలుతుందా? లేక దేవుని కృప మిమ్మల్ని పరిరక్షించిందా? మీరు జాగ్రత్తగా ఒక్కసారి మీ జీవితం పరీక్షించుకొని ఆలోచించుకోండి. ఈ మాటను ఇప్పుడు చూడండి. అపొస్తలుల కార్యములు 20వ అధ్యాయము 32వ వచనం. అపొస్తలుల కార్యములు 20వ అధ్యాయము 32వ వచనాన్ని చూడండి. ఇప్పుడు దేవునికిని ఆయన కృపావాక్యమునకును మిమ్మును అప్పగించుచున్నాను. ఆయన మీకు క్షేమాభివృద్ధి కలుగు చేయుటకును పరిశుద్ధపరచబడిన వారందరిలో స్వాస్థ్యం అనుగ్రహించుటకును శక్తిమంతుడు. దేవునికిని కృపావాక్యమునకును మిమ్మును అప్పగించుచున్నాను. కృపావాక్యమునకు మీరు అప్పగింపబడ్డారా? కృపావాక్యపు ఆధీనంలో మీరున్నారా? పరిరక్షణలో మీరున్నారా? ఒక్కసారి గమనించండి. ప్రతిరోజు దేవుని వాక్యం యూట్యూబ్లో ప్రకటించబడుతోంది. చక్కని అవకాశం కదా, మంచి అవకాశం. దేవుని వాక్యమును మీరు పొందేటువంటి మంచి అవకాశం. దీనిని మీరు పోగొట్టుకోకూడదు, సద్వినియోగం చేసుకోవాలి.
కృపావాక్యమునకు మిమ్మల్ని మీరు అప్పగించుకునే పరిస్థితుల్లోనికి మీరు రావాలి. కన్ను మూసిన మహాలోకానికి ఆత్మగా వెళ్ళేటువంటి అవకాశం మనకు కలుగుతుందని, దేవుడు అంత గొప్ప శక్తిమంతుడని, మృతులలో నుండి మనలను క్రీస్తు ప్రభు వలె లేపడానికి శక్తిమంతుడని మనము పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగిన వారమై దేవుని కొరకు బ్రతికి ఆయన కొరకు కన్నుమూయాలి. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అనేటువంటి పరిస్థితుల్లో నిరంతరం మనం ఉండాలి. కనుక ప్రియులైన నా సహోదరి సహోదరులారా, మీరంతా కూడా దేవుని మహోన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి కృపావాక్యమునకు అప్పగింపబడాలని, దేవుని వాక్యము చేత పెంపారుచు క్రీస్తు యేసునందు బలపడాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ దేవుని వాక్యమును ఇంతటితో ముగిస్తున్నాను. తలలు వంచి తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, మీరు అందించిన శ్రేష్టమైన జీవవాక్యము కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాము. నాయన, కృపావాక్యమునకు మమ్మల్ని మేము అప్పగించుకునే గొప్ప ధన్యత మాకు దయచేయండి. నాయన, కృపావాక్యమును ఏ పరిస్థితులలోనూ మేము ఎదిరించకుండా నాయన సర్వదా మీకు అన్ని పరిస్థితులలోనూ లోబడి జీవించగలుగుటకు నాయన మీ కృపను మాకు దయచేయండి. నాయన, ఈ ప్రార్థనలో ఏకీభవించినటువంటి మీ బిడ్డలందరికీ మీ కృపను తోడుగా ఉంచి నాయన మీ సహాయము చేత వారిని బ్రతికించి కృపావాక్యమునకు వారిని అప్పగించండి. మీ జీవవాక్యమును నిరంతరాయముగా నిరాటంకముగా నేర్చుకుంటూ అనేకులకు చేరువ చేస్తూ మీ పనిలో ముందుకు సాగిపోయే భాగ్యం మాకు దయచేయమని కోరుకుంటూ, అగ్నిలో నుండి అనేకమైన ఆత్మలను రక్షించి తండ్రి మీ మనస్సున సంతోషాన్ని నింపగలుగుటకు సహాయము చేయమని మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ ప్రార్థనా విజ్ఞాపనములను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము మీ అందరికీ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.